Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఎవరైతే తెలంగాణ టెట్ అనేది ఫస్ట్ టైం ఆన్లైన్లో రాస్తున్నారో, అంటే నార్మల్గా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి ఇప్పుడు అన్నింటిలో జరుగుతూనే ఉన్నాయి, కానీ తెలంగాణ టెట్ అనేది ఆన్లైన్లో ఎవరైతే రాస్తున్నారో, సో ఫస్ట్ టైం ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఎలా రాయాలి, ఏంటి ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, ఏ అన్నీ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఈ మాక్ టెస్ట్ వచ్చేసి మనకి తెలంగాణ అఫీషియల్ వెబ్సైట్లో, టెట్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. ఇది మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇది పేపర్ అంతా కూడా మనకి ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగిందనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఒక ఐడియా కోసం పెట్టడం అనేది జరిగింది, ఒక మోడల్ పేపర్లో ఏం పెట్టలేదు, ఒక ఐడియా కోసం అయితే పెట్టడం జరిగింది అంతే. సో నార్మల్గా మీరు వెళ్ళిన వెంటనే మీ యొక్క పేపర్స్ అంటే హాల్ టికెట్స్ అన్నీ అయిపోయిన తర్వాత, వెరిఫై అయిపోయిన తర్వాత మీకు ఒక సిస్టమ్ అనేది ఇస్తారు. సో మీకు ఇచ్చిన సిస్టమ్ దగ్గర మీరు కూర్చుంటారు. సో టైం అయిన తర్వాత వాళ్ళు చెప్తారనమాట, అక్కడ ఉంటారు కదా ఇన్స్ట్రక్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి కొంతమంది, సో వాళ్ళు చెప్తారు. అప్పుడు మీకు సిస్టమ్ పైన ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఇలా కనిపించి మీరు ఏం నొక్కినా కూడా అక్కడ సైన్ ఇన్ అవ్వదు, కానీ ఏం ఏమీ నొక్కకండి. సో వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఎవరైతే రాస్తున్నారో కొంచెం టెన్షన్ ఫీల్ అవ్వకండి, టెన్షన్ ఫీల్ అవ్వకుండా నార్మల్గా ఉండండి. ఈ ఆన్లైన్ ఎగ్జామే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. కాకపోతే కొన్ని కొన్ని టెక్నిక్స్ అనేవి తెలుసుకోండి. మీకు సిస్టమ్ ఏం టచ్ లేకపోయినా పర్వాలేదు, అక్కడ మీకు సిస్టమ్తో ఏ పని ఉండదు. మీరు ఒక్క మౌస్ బటన్ని పట్టుకొని ఆన్సర్ క్లిక్ చేసి వెళ్ళడమే, అంతకుమించి మీరు ఏ పని చేయాల్సిన అవసరం లేదు. అనవసరంగా అక్కడ ఉన్న ఏమీ కూడా నొక్కకండి, బటన్స్ అవి ఏమీ నొక్కకండి. ఒకవేళ బ్యాక్ బ్యాక్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ అవి ఉంటాయి కాబట్టి ఏమీ నొక్కకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అక్కడ ఇన్స్ట్రక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని అడగండి. అయితే మీకు సిస్టమ్ అనేది వెళ్ళి కూర్చున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఉన్న తర్వాత సో ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుందన్నమాట, సిస్టమ్ ఇస్తారు. సో ఇక్కడ మీకు లాగిన్ అని ఉంటుంది, దాన్ని బట్టి మీకు వాళ్ళు చెప్తారనమాట మీ date of birth or password అన్నీ కూడా వాళ్ళు ఏం కొట్టాలి ఏంటి అనేది అక్కడ చెప్తారు. సో దాన్ని బట్టి టైప్ చేయండి తప్ప మీరు అనవసరంగా ఏమీ కూడా టైప్ చేయకూడదు. సో అలా మీకు ఇచ్చిన hall ticket number, so date of birth అలా చెప్తారనమాట. వాళ్ళు ఎలా టైప్ చేయాలి అనేది కూడా చెప్తారు. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉండి మేము టైప్ చేయలేము అనుకుంటే కనుక వాళ్ళనే వచ్చి టైప్ చేయమంటే వాళ్ళు టైప్ చేస్తారు. సో అక్కడ మీరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సైన్ ఇన్ కొట్టండి. సో సైన్ ఇన్ కొట్టిన తర్వాత మీకు ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఒక అంటే నార్మల్గా అక్కడ మీ ప్రొఫైల్ అదంతా వస్తుందన్నమాట, మీ నేము అలాగే హాల్ టికెట్ నెంబరు, సో అలా అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ చదవండి, ఎందుకంటే మీకు కొంత టైం ముందుగానే సిస్టమ్ అనేది ఆన్ చేస్తారనమాట. పేపర్ అనేది మీకు డిస్ప్లే అవ్వకముందే కొంత టైం ముందే ఆన్ చేస్తారు కాబట్టి ఇవి చదవండి. సో ఏంటి అంటే ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ది మీకు వైట్ కలర్లో కనుక కనిపించినట్టయితే, అంటే మీకు క్వశ్చన్స్ అన్నీ కూడా పక్కన ఇలా డిస్ప్లే అవుతాయి అనమాట. One two three four five six seven ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి సిస్టంలో మీకు. అయితే you have not visited the question yet. So questions అన్నీ కూడా వైట్ కలర్లో కనుక ఉంటే, అంటే ఏ క్వశ్చన్ అయినా వైట్ కలర్లో ఉంటే మీరు ఇంకా ఆ క్వశ్చన్ని చూడలేనట్టు. సపోజ్ ఇక్కడ వన్ ఫిఫ్టీ కదా, సో వన్ ఫిఫ్టీకి హండ్రెడ్ క్వశ్చన్స్ మీరు చూసారు, ఆన్సర్స్ పెట్టారు. సో అవన్నీ గ్రీన్లోనో ఆర్ రెడ్లోనో సంథింగ్ అలా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఏవైతే మీరు ఆన్సర్ చేయలేదు, కనీసం చూడలేదు, సో అవన్నీ కూడా వైట్ కలర్లో కనిపిస్తాయి. అంటే మీరు ఎగ్జామ్ అంతా రాసేసిన తర్ తర్వాత ఆ క్వశ్చన్స్ కనుక చూసుకోండి, ఏదైనా వైట్ కలర్లో కనిపిస్తుంది అంటే ఆ క్వశ్చన్ మీరు చూడలేదు, మర్చిపోయారు, సంథింగ్ స్కిప్ అయిపోయింది, ఏదైనా అవ్వచ్చు. సో అప్పుడు వెళ్ళి ఆ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే you have not answer the question. అంటే మీరు క్వశ్చన్ చూసారు, చదివారు, కానీ ఆన్సర్ పెట్టలేదు, నెక్స్ట్కి వెళ్ళిపోయారు అనమాట. ఆన్సర్ పెట్టకుండా సేవ్ నెక్స్ట్కి వెళ్ళిపోయారు అనుకోండి, అది రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. సో రెడ్ కలర్లో మీకు ఇక్కడ క్వశ్చన్స్ డిస్ప్లే అవుతాయి కదా, అందులో ఏదైనా రెడ్ కలర్లో కనిపిస్తుంది అంటే ఒకవేళ కొన్ని ఇష్యూస్ వల్ల మీరు ఆన్సర్ అనేది పెట్టినా సరే అది అక్కడ ఎంటర్ అవ్వకపోవచ్చు. సో అలా ఎంటర్ అవ్వలేనప్పుడు ఏమవుతుంది అంటే ఆన్సర్ అనేది ఎంటర్ అవ్వకపోతే క్వశ్చన్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఆ క్వశ్చన్ నెంబర్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది. సో ఆ రెడ్ కలర్లో కనిపిస్తే ఏంటి, క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయలేనట్టు. సో అది రెండు కూడా మీకు ఇంపార్టెంట్. థర్డ్ వన్ ఏంటంటే you have answered the question. Green కలర్లో మీకు ఆ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ బాక్స్ అనేది గ్రీన్ కలర్లో కనిపిస్తుంది అంటే ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేసినట్టు లెక్క అనమాట. సో ఆ విధంగా వస్తుంది. ఇక ఫోర్ ఫైవ్ కనుక చూసుకుంటే ఇవి మనకి చాలా important. You have not answered the question but have marked the question for review. So ఇలా మీకు ఒక పర్పుల్ కలర్లో కనిపించింది అనుకోండి, అదేంటి అంటే మీరు క్వశ్చన్ అనేది చదివారు, ఆన్సర్ చేయలేదు. అలాగే దాన్ని ఇలా మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టారనుకోండి, ఈ కలర్లో కనిపిస్తుంది అంటే మీరు ఆ క్వశ్చన్ మీకు కొంచెం డౌట్గా ఉందన్నమాట. తర్వాత చూద్దాంలే ఈ క్వశ్చన్, లేకపోతే కొంచెం పెద్దగా ఉంది, చదివారు, దానికి ఆన్సర్ మీకు తెలుసు కానీ కొంచెం టైం తీసుకుంటుంది అనుకున్నప్పుడు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారు అనుకోండి, అన్ని క్వశ్చన్స్ అయిపోయాక దానికి టైం ఉంటే కొంచెం ఈజీగా ఆలోచించి మీరు పెట్టగలరు. అంటే ఒక సపోజ్ ఒక టూ ఆప్షన్స్ మీకు కన్ఫ్యూజ్గా ఉంది, ఈ ఆప్షనా ఈ ఆప్షనా అని చెప్పి, అప్పుడు మీరు ఆన్సర్ చేయలేదు, అది తర్వాత చూద్దాంలే అని పెట్టుకున్నారు, అప్పుడు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే ఈ ఫోర్త్ కలర్లో ఉన్న పర్పుల్ కలర్లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఫిఫ్త్లో కూడా పర్పుల్ కనిపిస్తుంది కదా అని అంటే ఇప్పుడు మీరు ఫోర్త్ కలర్ దానికి ఆన్సర్ చేయలేదు కాబట్టి అది కౌంట్ అవ్వదు. అంటే మీరు ఆన్సర్ పెట్టలేదు కాబట్టి ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేనట్లకే వస్తుంది. అయితే ఫిఫ్త్ కలర్ ఫిఫ్త్ కలర్ చూసుకుంటే మీరు కిందన అంటే మొత్తం పర్పుల్ కలర్లో ఉంది, కింద చిన్న గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఒక క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేశారు, కానీ అది మీకు కొంచెం డౌట్ ఉందన్నమాట, అది కరెక్టా కాదా అని డౌట్ ఉంది, కానీ ఆన్సర్ అయితే పెట్టేశారు. ఆన్సర్ పెట్టేసి మార్క్ ఫర్ రివ్యూ కింద పెట్టుకున్నారనమాట. మార్క్డ్ ఫర్ రివ్యూ కింద పెట్టుకుంటే అది ఏమవుతుంది అంటే మీరు పెట్టిన ఆన్సర్ అనేది ఒకవేళ కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, అది లెక్క లెక్క వస్తుంది అనమాట. మీరు కరెక్ట్ ఆన్సర్స్ పెట్టిన వాటిలోకే లెక్క వస్తుంది. సో అది కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, అదే తర్వాత విషయం. అది మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారనుకోండి, తర్వాత టైం ఉన్నప్పుడు ఒకవేళ చూసుకున్నా అది ఎవల్యూషన్కి వెళ్తుంది. కానీ ఫోర్త్ వన్ అలా వెళ్ళదన్నమాట. మార్క్ ఫర్ రివ్యూలో రెండు ఉంటాయి. ఫోర్త్ వన్ ఏంటి, మీరు ఆన్సర్ చేయలేదు కాబట్టి ఆ క్వశ్చన్ లెక్క లెక్క ఉండదు. ఫిఫ్త్ వన్ ఏంటి, మీరు ఆన్సర్ చేశారు కాబట్టి ఆ క్వశ్చన్ మార్క్ ఫర్ రివ్యూలో పెట్టుకున్నా సరే కౌంట్ అవుతుంది అనమాట. ఒకవేళ అది కరెక్ట్ అనుకోండి, మీకు మార్క్ అనేది వస్తుంది. సో అలా ఫైవ్ ఆప్షన్స్ అనేవి ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ దాన్ని బట్టి మీకు ఇక్కడ క్వశ్చన్స్ నెంబర్స్ అనేవి వస్తూ ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అలా అని. ఇక్కడ స్క్రోల్ చేస్తే మీకు అలా వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. దాన్ని బట్టి కలర్స్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సైకాలజీలో మీరు ఒక ట్వంటీత్ క్వశ్చన్ మీకు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారు. సో అలా పెట్టుకున్నప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నది అన్నప్పుడు మళ్ళీ సైకాలజీలోకి వెళ్ళి ట్వంటీ క్వశ్చన్ వరకు సెర్చ్ చేసుకుంటూ వెళ్ళకుంటా, అంటే బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళకుండా సైకాలజీ అనే దాంట్లో మీరు వెళ్ళి చూసుకోకుండా పక్కన క్వశ్చన్స్ ఉంటాయి కదా, మార్క్ ఫర్ రివ్యూ ఏ క్వశ్చన్ పెట్టుకున్నారు అనేది అక్కడ ఆన్ చేసి మీరు చూసుకోవచ్చు. సో అలా మీకు మార్క్ ఫర్ రివ్యూ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకి సేవ్ అండ్ నెక్స్ట్ అవన్నీ, మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్ అవన్నీ కూడా మనకి సిస్టంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏంటి అంటే మీకు ఒక క్వశ్చన్ కనిపించింది, ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేశారు. ఈ కిందన మనకి సేవ్ అండ్ నెక్స్ట్ ప్రీవియస్ అని ఉంటుంది, అది నెక్స్ట్ మనకు చూపిస్తాను. సో దాని గురించి చెప్తాను. అయితే ఇక్కడ చూడండి, నెక్స్ట్ మళ్ళీ క్లియర్ రెస్పాన్స్ అని ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కిందకి స్క్రోల్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, సో ఇక్కడ టిక్ పట్టండి, అంటే అక్కడ ప్రెస్ చేస్తే మీకు ఇలా టిక్ అనేది వస్తుంది. అప్పుడు I'm ready to begin అనేది క్లిక్ చేయండి. వాళ్ళు చెప్తారు మీకు, అక్కడ ఉంటారు కదా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, వాళ్ళన్నీ కూడా చెప్తూ ఉంటారు. సో మీకు ఎగ్జామ్ పేపర్ అనేది ఓపెన్ అయిపోయింది, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉంటాయో చూద్దాం. సో ఇక్కడ టైం అనేది మీకు తెలుస్తుంది, ఇంకా మీకు ఎంత టైం ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీ ప్రొఫైల్ అదంతా కూడా వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ నార్మల్గా ఇక్కడ ఇంకా కొన్ని ఆప్షన్స్ ఇవ్వలేదు, కానీ ఇక్కడ ఏమవుతుందంటే సబ్జెక్ట్లోనే వస్తాయన్నమాట. సైకాలజీ, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ అనేది వస్తుంది. మీకు ఫస్ట్ ఈవీఎస్ అనేది బాగా వచ్చు అనుకోండి, ఈవీఎస్లోకి వెళ్తారు. ఈవీఎస్ క్లిక్ చేస్తే ఈవీఎస్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. లేదు మీకు మ్యాథ్స్ ఇష్టం అంటే మ్యాథ్స్ క్వశ్చన్స్ అంటే మ్యాథ్స్ పైన క్లిక్ చేస్తే మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ మీకు ఫస్ట్ వస్తాయి. లేదు సైకాలజీ, లేదు తెలుగు, లేదు ఈవీఎస్, అలా మీకు సబ్జెక్ట్ వైజ్ ఉంటాయన్నమాట. మీకు ఏ క్వశ్చన్స్ ఫస్ట్ మీరు ఆన్సర్ చేయాలి అనుకుంటే అక్కడ క్లిక్ చేయొచ్చు. అంతేకాని మీరు వన్ ఫిఫ్టీ క్వశ్చన్ అంటే వన్ ఫిఫ్టీలో అలా బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ సబ్జెక్ట్స్ ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్గా వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ చూసారా క్వశ్చన్స్ అన్నీ కూడా ఏ కలర్లో ఉన్నాయి, వైట్ కలర్లో ఉన్నాయి. అంటే మీరు ఇంకా వాటిని ఆన్సర్ చేయలేదు. ఇక్కడ చూస్తే క్వశ్చన్ రెడ్, మామూలుగా రెడ్ ఫస్ట్ క్వశ్చన్ రెడ్ కలర్లో కనిపిస్తుంది. అంటే మీరు క్వశ్చన్ చూసారు కానీ ఇంకా దాన్ని ఆన్సర్ చేయలేదు కాబట్టి రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ పైన ఇచ్చాడు కానీ ఇవన్నీ మనకి సిస్టంలో అయితే సైడ్న వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా వస్తాయి. సో ఆ విధంగా మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు, దాని యొక్క ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. మీరు ఏదో ఒక ఆప్షన్ క్లిక్ చేయండి. థర్టీ అని క్లిక్ చేశారు. సో థర్టీ అని క్లిక్ చేశారు. సేవ్ అండ్ నెక్స్ట్, మీరు ప్రతి క్వశ్చన్కి కూడా సేవ్ అండ్ నెక్స్ట్ అనేది కొట్టాలి. అలా సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే మీకు ఆ క్వశ్చన్ సేవ్ అయ్యి అది కౌంట్ అవుతుంది అనమాట. లేదు అంటే కౌంట్ అవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా సబ్మిట్కి వెళ్ళకూడదు. సబ్మిట్ అంటే మనం ఇంక ఎగ్జామ్ క్లోజ్ చేసేస్తున్నట్టు. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని సిస్టమ్స్లో అంటే కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో మీరు సబ్మిట్ క్లిక్ చేసినా కానీ అవ్వదు. అంటే టైం అయ్యే వరకు కూడా ఆ సబ్మిట్ బటన్ అనేది పనిచేయదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సబ్మిట్ నొక్కగానే క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోని కూడా సబ్మిట్కి వెళ్ళకూడదు. సేవ్ అండ్ నెక్స్ట్ ఒక్కటే మీరు చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రీవియస్ అని ఉంటుంది. ఇక్కడ మీకు సిస్టంలో కనిపిస్తుంది, ఇక్కడ ప్రీవియస్ అని ఉంటుంది. ఇక్కడ అంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు కానీ నార్మల్గా ఏమవుతుందంటే ఇక్కడ ప్రీవియస్ అని ఉంటుంది, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఉంటుంది, ఈ చివర సబ్మిట్ ఉంటుంది. సో మీరు ఈ సబ్మిట్ ప జోలికి అస్సలు వెళ్ళకూడదు. ప్రీవియస్కి సేవ్ అండ్ నెక్స్ట్కే. ప్రీవియస్లో ఏంటి, మీకు ఏదైనా క్వశ్చన్ ప్రీవియస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ప్రీవియస్ క్లిక్ చేస్తారు. సేవ్ అండ్ నెక్స్ట్ అనేది పక్కాగా చేయాలి, అప్పుడే మీకు క్వశ్చన్ అనేది కౌంట్ అవుతుంది. ఇప్పుడు చూడండి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టామా, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినప్పుడు ఇక్కడ చూడండి ఏమైతుంది, వన్ అనేది గ్రీన్లోకి వెళ్ళిపోయింది. అంటే వన్కి మనం ఆన్సర్ చేసాము. సో సెకండ్కి ఇప్పుడు క్వశ్చన్కి వచ్చాం, సెకండ్ ఇంకా ఆన్సర్ చేయలేదు. సో ఆ విధంగా వన్ అనేది ఆన్సర్ చేసాం కాబట్టి గ్రీన్లోకి వెళ్ళిపోయింది. సో గ్రీన్లోకి వెళ్ళినవన్నీ కూడా మనకి కౌంట్ అవుతాయి, ఎవాల్యూషన్లో కౌంట్ అవుతాయి. అక్కడ క్లారిటీగా అర్థమైంది. ప్రీవియస్ ఇక్కడ చూసారు, ప్రీవియస్ అని వచ్చింది. ఇప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి, ప్రీవియస్లోకి వెళ్దాం చూడండి. సో ప్రీవియస్లోకి వెళ్తే ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళామా, ఆ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేశారు.
కానీ మార్క్ ఫర్ రివ్యూ పెట్టండి. మార్క్ ఫర్ రివ్యూ పెట్టి నెక్స్ట్ క్వశ్చన్ అని mark for review and next అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అనేది చూడండి ఎలా వచ్చింది, పర్పుల్లో వచ్చింది, గ్రీన్ వచ్చింది, అంటే అది కౌంట్ అవుతుంది. మీరు in case mark for review పెట్టారు, తర్వాత ఎగ్జామ్ అంతా అయిపోయింది, ఒకవేళ చూడడానికి టైం సరిపోలేదన్నమాట. మార్క్ ఫర్ రివ్యూ పెట్టారు కానీ మళ్ళీ చూడడానికి టైం సరిపోలేదు, కానీ ఏదో ఒక ఆప్షన్ అయితే మీరు ఆన్సర్ పెట్టేశారు. సో పెట్టేశారు కాబట్టి మీ టైం బాగుండి ఆ ఆప్షన్ కరెక్ట్ అయిందనుకోండి, ఆ క్వశ్చన్కి మార్క్ అనేది యాడ్ అవుతుంది. అలా కాకుండా ఆన్సర్ పెట్టకుండా, ఇప్పుడు ఆన్సర్ పెట్టకుండా మార్క్ ఫర్ రివ్యూ పెట్టారనుకోండి, అది కౌంట్ అవ్వదన్నమాట. సో ఆ విధంగా అయితే ఇక్కడ మీకు క్లారిటీగా అర్థమవుతుందా? సో మళ్ళీ ప్రీవియస్లోకి వెళ్దాం, ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. ఇక్కడ ఆన్సర్ మీరు పెట్టారు, ఇంకొకటి ఏదో మార్చాలనుకుంటున్నారు, అప్పుడు ఇలా మార్చేయకుండా క్లియర్ రెస్పాన్స్ అని కొట్టండి. సో క్లియర్ రెస్పాన్స్ అని కొడితే అంటే దానికి మీరు థర్టీ వన్ పెట్టారు ఆన్సరు, కానీ అది ఆన్సర్ థర్టీ అయ్యి ఉండొచ్చు. సో అప్పుడు ఏమవుతుంది, థర్టీ వన్ పెట్టారు కదా, కానీ అది ఆన్సర్ ఏమైంది, థర్టీ అయ్యి ఉండొచ్చు. సో కాబట్టి క్లియర్ రెస్పాన్స్ కొట్టేయండి. క్లియర్ రెస్పాన్స్ కొడితే మీకు యాజ్ టీజ్గా క్వశ్చన్ అంటే ఆన్సర్ పెట్టిన ఆన్సర్ డిలీట్ అయిపోతుంది. యాజ్ టీజ్గా క్వశ్చన్ అనేది చూడండి మళ్ళీ రెడ్లోకి వచ్చింది, అంటే ఇంకా మీరు ఆన్సర్ చేయలేదు. సో ఆన్లైన్ ఎగ్జామ్లో ఇదే బెనిఫిట్ అనమాట. మనం పేపర్ పైన బబ్లింగ్లో ఒక ఆన్సర్ క్లిక్ అంటే ఒక ఆన్సర్ అనేది దిద్దేసిన తర్వాత ఇంకొకటి మార్చుకోవడానికి అవ్వదు. ఒకవేళ మనం రెండు దిద్దాం అనుకోండి, ఆ క్వశ్చన్ అనేది క్యాన్సిల్ చేస్తారు తప్ప మనకి ఆన్సర్ అనేది కౌంట్ అవ్వదు. కానీ ఆన్లైన్ ఎగ్జామ్లో అలా కాదు, పొరపాటున ఒకటి పెట్టినా దాన్ని మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఆ క్లియర్ రెస్పాన్స్ కొట్టేశారు కదా, ఇప్పుడు థర్టీ అనుకోండి ఆన్సరు, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టారు. సో ఇప్పుడు అది సేవ్ అవుతుంది అనమాట. అలా మీకు ఇక్కడ ఆప్షన్స్ అన్నీ ఇవే main, clear response, previous, mark for review, submit అనేది అస్సలు వెళ్ళకూడదు, సేవ్ అండ్ నెక్స్ట్, ఇవి మనం చూసుకోవాల్సినవి. ఇప్పుడు మీకు ఇలా క్వశ్చన్స్లోకి వెళ్ళారు. సో మీరు ఏదో సపోజ్ ఒక సబ్జెక్ట్ అంటే ఇక్కడ ఇలా క్వశ్చన్స్ అనేవి నెంబర్స్ ఇచ్చాడు కానీ పైన సబ్జెక్టులు కూడా ఇస్తాడు, దాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. లేదు మీరు సపోజ్ ఏదో సెవెంటీ ఫోర్ క్వశ్చన్కి వెళ్ళారనుకో వెళ్ళాలనుకుంటే ఆ సెవెంటీ ఫోర్ క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే మీకు క్వశ్చన్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. సో దాన్ని బట్టి ఈజీగా ఈ విధంగా మీరైతే రాసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం రాసినా కూడా చాలా ఈజీగా అటెంప్ట్ చేయొచ్చు. ఎక్కువ టైం అనేది మిగులుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే చాలా ఎక్కువ టైం అనేది మిగులుతుంది. ఇది మనకి ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, మనం ఎలా రాయాలి, ఏ ఏ ఆప్షన్స్ దేనికి యూజ్ చేయాలి అనేది రా తెలుసుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మనం కొన్ని tips అనేవి తెలుసుకుందాం. ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఈజీగా మనం అంటే సపోజ్ మీరు ఏమీ కూడా ప్రిపేర్ అవ్వలేదు, నార్మల్గా ప్రిపేర్ అయ్యారు, వెళ్ళారు, మీరు మంచి స్కోర్ ఎలా సాధించవచ్చు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఫస్ట్ ఏంటంటే ఎవరైనా సరే ఎంతో కొంత ప్రిపేర్ అయి వెళ్తారు కదా, ఫుల్ ప్లెడ్జ్డ్గా కాకపోయినా మీరు టెట్ అప్లై చేశారు అంటే ఎంతో కొంత ప్రిపేర్ అవుతారు కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒక సబ్జెక్ట్ అనేది ఖచ్చితంగా మీకు గ్రిప్ ఉంటుంది. ఐదర్ ఈవీఎస్ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, సైకాలజీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఏదో ఒక సబ్జెక్ట్లో ఒకరు ప్రొఫిషియన్సీగా ఉంటారు కాబట్టి ఫస్ట్ మీకు వచ్చిన సబ్జెక్ట్ని ఎంచుకోండి. అంటే లేదు మేడం మాకు అలా లేదు మొత్తం అన్నీ ఒకసారి ఆన్సర్ చేస్తామనుకుంటే అది మీ ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు వచ్చిన సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ అనేవి మీరు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ మీకు వచ్చిన సబ్జెక్ట్ పెట్టేసుకుంటే ఇన్ కేస్ లాస్ట్కి వచ్చేసరికి టైం అయిపోయినా సరే హా అమ్మయ్య నాకు వచ్చిన సబ్జెక్ట్ నేను ముందు పెట్టేశానులే, రాంది మరి ఇంక నేనేం చేయలేను అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లేదు మీరు ఈవీఎస్ చివరిని ఉంటుంది కానీ ఈవీఎస్ చాలామంది బాగా చదువుతారు. సో ఈవీఎస్కి వచ్చేసరికి ఏమవుతుంది, టైం అయిపోతుంది. టైం అయిపోతుంది అని కంగారులో ఏది పడితే అది పెట్టేస్తారు. సో వచ్చిన బిట్ ఆన్సర్ తప్పు పెట్టామే అని చాలా బాధ అనేది ఉంటుంది. కాబట్టి అలా ఉండకుండా ఫస్ట్ మీకు వచ్చిన సబ్జెక్ట్ అనేది పెట్టేసుకోండి, అది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఏంటి అంటే మీరు నార్మల్గా అన్ని సబ్జెక్టులు పై పైన చదువుకుంటూ వెళ్ళారు, సైకాలజీ కానీ తెలుగు కానీ అన్నీ పై పైన చదువుకుంటూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేసి క్వశ్చన్ చదవండి, ప్రతి క్వశ్చన్ ఇంకా next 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 one two three four అలా సైకాలజీ నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ క్వశ్చన్ చదవండి. ఇది పక్కా నాకు తెలుసు ఆన్సర్ అనుకునేది ఆన్సర్ పెట్టేయండి. సెకండ్ క్వశ్చన్కి వెళ్ళండి, మీకు ఆన్సర్ తెలీదు ఇంకా వెళ్ళిపోండి, ఇంకా వెయిట్ చేయొద్దు దానికోసం. చూడగానే ఇది నాకు పక్కా ఆన్సర్ తెలుసు అనుకున్నది మాత్రమే మీరు పెట్టుకుంటూ వెళ్ళిపోండి. వన్ టు వన్ ఫిఫ్టీ వరకు కూడా అన్ని ఆప్షన్స్ అలా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కువ మంది ఏంటంటే మ్యాథ్స్ కాడ కొంచెం టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మ్యాథ్స్ అనేది కొంచెం ఎవరికైనా వదులుకోండి, లేదు అంటే అది కూడా మ్యాథ్స్ అయినా సరే కొన్ని ఈజీ సమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి వన్ టు వన్ ఫిఫ్టీ వరకు మీకు ఇది నాకు పక్కా తెలుసు, ఇది నాకు పక్కా ఆన్సర్ కరెక్టే అనుకున్నవన్నీ ఫస్ట్ పెట్టుకొని వెళ్ళిపోండి. దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, హా నాకు పక్కాగా ఒక సెవెంటీ మార్క్స్ వచ్చాయి, లేదా ఒక నైంటీ నేను పక్కాగా ఆన్సర్ చేయగలిగాను అని మీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మిగతావి మీకు టెన్షన్ లేకుండా ఆటోమేటిక్గా అవే ఆన్సర్స్ అనేవి వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ లేదు అలా ఒకటి ఒకటి ఆలోచించుకుంటూ వెళ్తాము అనుకుంటే ఏమవుతుందంటే టైం వేస్ట్ అయిపోతుంది. మీకు ఎన్ని కరెక్ట్గా మీరు ఆన్సర్ చేశారనే తెలీదు. నార్మల్ పేపర్ అనుకోండి, ఆఫ్లైన్ పేపర్ అంటే ఇంటికి వచ్చి మీరు చూసుకోగలుగుతారు, హా నేను ఇన్ని ఇన్ని వాటికి ఆన్సర్ చేశాను చెందాను అని. కానీ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అలా ఉండదు కాబట్టి కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. సో అందుకని ఫస్ట్ వన్ ఫిఫ్టీ వరకు మీకు వచ్చినవన్నీ పెట్టుకొని వెళ్ళిపోయి ఆ తర్వాత ఒక్కొక్క క్వశ్చన్ మళ్ళీ బ్యాక్ వచ్చి ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ మీకు డౌట్, దానికి ఆన్సర్ చేయలేదు. సో ఆన్సర్ చేయలేనప్పుడు మీరు మళ్ళీ ఆ సెకండ్ క్వశ్చన్కి వచ్చి చూడండి. అలాగే third question or a ninth question మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టారు అంటే మీకు అది ఆన్సర్ తెలుసు, కాకపోతే ఆప్షన్ ఏయా ఆప్షన్ బియా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. అలాంటివి నీకు పూర్తిగా నాకు తెలీదు ఈ ఆన్సర్ అనుకున్నవి స్కిప్ చేసి వెళ్ళిపోండి, అవి తర్వాత చూసి ఏదో ఒక ఆప్షన్ పెట్టేద్దరు.
లేదు కొన్ని క్వశ్చన్స్ ఆప్షన్ ఏయో బియో అని, లేకపోతే సియో డియో అని ఏదో ఒక ఆప్షన్ టూ ఆప్షన్స్ మధ్య కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు అవి మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది అనమాట. అంటే ఇది నేను మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నానంటే ఇది నాకు క్వశ్చన్ తెలుసు అని ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి అలా పెట్టుకోండి. సో ఆ విధంగా ఫస్ట్ వచ్చిన సబ్జెక్ట్ చేసేయండి. Next one to one fifty వరకు మీకు వచ్చినవన్నీ ఫస్ట్ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకా వన్ ఫిఫ్టీలో మినిమం ఎంతో కొంత మీరు స్కోర్ చేస్తారు, ఆ తర్వాత అయిపోయింది. ఇంకా లాస్ట్కి సపోజ్ ఒక థర్టీ బిట్స్ are ఒక ట్వంటీ బిట్స్ అలా ఉండిపోయాయి అనుకోండి, సపోజ్ ఉండిపోయాయి అనుకోండి, ఏదో ఒక ఆప్షన్ని చూస్ చేసుకొని ఇంకా అవి మీకు తెలియవు. సో ఎలా ఎలా చూసినా ఏం చేసినా అది మీకు రాదు, కనీసం మీరు అవి చదవలేదు. అలా అనుకున్నప్పుడు ఏదో ఒక ఆప్షన్ని చూస్ చేసుకొని పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి, ఇంకా అంతకుమించి ఆప్షన్ అయితే ఉండదు. సో అది మీ లక్ బట్టి ఉంటుంది. సపోజ్ ట్వంటీలో పెట్టినా ఒక ట్వంటీ క్వశ్చన్స్ మీరు వదిలేశారు, సో ఏ అన్నిటికీ ఏ పెట్టుకొని వెళ్ళిపోండి, లేదా అన్నింటికి బి, లేదా అన్నింటికి సి, లేదా అన్నింటికి డి, అలా పెట్టుకొని వెళ్ళిపోతే కనీసం ట్వంటీలో మీకు ఆర్ ఒక ఎయిట్ అయినా కూడా ఖచ్చితంగా, అంటే నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక ఎయిట్ అయినా సరే మీకు రైట్ అవుతాయి అనమాట. ఇలా మీకు కొన్ని ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్లో మీకు కొన్ని ఇలాంటి ట్రిక్స్ అనేవి ఫాలో చేసినట్టయితే ఈజీగా మీరు చదివిన వాటితో పాటుగా కొన్ని ఎక్స్ట్రా స్కోర్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అది మనకి ఈ యొక్క టాపిక్కి సంబంధించి మీకు చాలా క్లియర్ కట్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో కమెంట్ చేయండి, నేను అవి చెప్పడానికి ట్రై చేస్తాను. సో మనకి ఆన్లైన్ ఎగ్జామ్ రాసినప్పుడైతే ఇవి మీరు గుర్తుపెట్టుకొని వెళ్ళండి, పక్ ఖచ్చితంగా పక్కాగా సక్సెస్ అయితే మీరు సాధించగలుగుతారు. ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ ఉంటుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thanks for watching.